హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా చేసుకునే allam garelu రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా మిక్సీ జార్లో రుబ్బిన పిండితోటి వంట సోడా లేకపోయినా కూడా సాఫ్ట్గా garelu రావాలి అనుకుంటే మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక గ్లాసు చాయ్ మినపగుళ్ళనైతే తీసుకున్నాను. వీటిని ఒక 2 సార్లు బాగా కడుక్కుని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత ఏదైనా చిల్లులుండే ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ ఈ పప్పుని వేసుకుని నీళ్ళని మొత్తం ఓడ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 5 నుంచి 6 పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లాన్ని ముందుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత మనం నీళ్లు ఓడ్చేసిన పప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫస్ట్ కొద్దిగా పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పప్పు అంతా ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మనకి బాగా నలుగుతుంది. ఫస్ట్ ఇలా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని పోసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ పిండి మనకి మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు ఎక్కువైతే పిండి పలచబడిపోయి garelu నూనెను ఎక్కువ పీల్చేసుకుంటాయి కాబట్టి కొంచెం చూసుకుంటూ నీళ్లను పోసుకోవాలి. ఇలా మొత్తం పప్పు అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఇప్పుడు చేత్తోటి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్లే మనకి గ్రైండర్లో రుబ్బినప్పుడు garelu ఎంత ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయో అలాగే మిక్సీ జార్లో రుబ్బిన పిండికి కూడా వస్తాయి. మరీ ఎక్కువగా కలిపేసినా సరే నూనెలో వేయగానే గారె అనేది పేలిపోతుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి రుబ్బిన వెంటనే మీరు ఇలా కలిపేటప్పుడు పిండికి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. ఇప్పుడు మనం చేతికి తడిని చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ గారెల్ని ఒత్తుకుని నూనెలో వేసుకుని వేయించుకోవడమే. నూనె కూడా మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోవాలి. garelu వేయగానే కదపకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మా ఇంట్లో అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరైనా సరే అమ్మవారికి చేసే ప్రసాదం గారెలకి చిల్లు అనేది పెట్టకుండా వేసుకుంటాము. అందుకోసం నేను ఇక్కడ అవి కూడా మీకు వేసి చూపిస్తున్నాను. వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకుని గారెల్ని ఎలా అయితే వేయించుకున్నామో అటు ఇటు కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా చేసుకునే allam garelu అయితే రెడీ అయిపోయాయి కదా. మనం మిక్సీ జార్లో రుబ్బినా సరే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వచ్చాయి అంటే మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోతుంది. చాలా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఈ నవరాత్రుల్లో మీరు కూడా మీ ఇంట్లో అల్లం గారెల్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుందాం.